హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో అల్లం నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కారం కోసం ఆయిల్ వేడైన తర్వాత మిరపకాయలు వేయించుకోవాలి. ఇవి దోరగా వేగిన తర్వాత చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు అల్లంని ఇలాగా పొట్టు తీసేసుకుని ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. తడి లేకుండా ఎండబెట్టుకుంటే అల్లం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. తర్వాత ఎండుమిరపకాయలు వేగిన తర్వాత ఎండుమిరపకాయలను కొంచెం సాల్ట్ వేసుకుని పౌడర్ పౌడర్లా చేసుకోవాలి. చేసుకుని పక్కన పెట్టుకుని ఆరిపోయిన అల్లాన్ని ఇలా రోట్లో వేసుకుని ఇలా రుబ్బుకోవాలి. మెత్తగా రుబ్బిన తర్వాత ఇందులోనే అల్లం ఎంత తీసుకున్నామో చింతపండు కూడా అంతే తీసుకుని ఇది కూడా రుబ్బుకోవాలి. ఇక్కడ నానబెట్టలేదు. నానబెట్టి తడి తగిలితే అల్లం అన్నది త్వరగా అల్లం పచ్చడి త్వరగా పాడవుతుందేమో అని నానబెట్టుకున్నాను. ఇలా రుబ్బుకుంటున్నాను. ఇలా మెత్తగా రుబ్బిపోయిన తర్వాత ఇందులో మనకి తగినంత సాల్ట్ కూడా వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు బెల్లము ఇక్కడ అల్లం కన్నా కొంచెం ఎక్కువే తీసుకున్నాం. బెల్లం తీయగా ఉంటే బాగుంటుందని మనం మిరపకాయలు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ ఒక మూడు స్పూన్ల వరకు వేసుకోండి. వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. ఇలా రుబ్బుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అంతే అండి, రుబ్బుకున్నది పేస్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మూకుట్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకున్న తర్వాత రెండు ఎండుమిరపకాయలు అలాగే పొట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుని వేగిన తర్వాత ఇక్కడ కరివేపాకు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. నూనె ఇక్కడ ఎలా పొంగుతుందంటే ఇది నువ్వుల నూనె వాడామండి. నువ్వుల నూనె ఇలా పొంగుతుంది. అల్లం పచ్చడిలోకి నువ్వుల నూనె వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కాలంలో జలుబు దగ్గు ఎక్కువ అవుతుంది కదా, శీతాకాలం కదా. ఇప్పుడు ఈ అల్లం పచ్చడి తినడం వల్ల మనకి ఉపశమనం లభిస్తుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. గాలి తగలకుండా మూత పెట్టుకోండి. తడి తగలకుండా చూసుకుంటే మనకి స్టోరేజ్ ఉంటుంది. Thank you.